విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ నెల 12వ తేదీ వరకు 9 రోజుల్లో 9 అలంకారాల్లో అమ్మవారు భక్తులను కరుణించనున్నారు. అమ్మవారి తొలి పూజల్లో మంత్రులు ఆనం రామ్ నారాయణ రెడ్డి, పార్థసారథి పాల్గొన్నారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేసినట్లు మంత్రులు వెల్లడించారు. 5,000 మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
దసరా నవరాత్రి ఉత్సవాల ప్రారంభం రోజున ఇవాళ ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ప్రభుత్వం నుంచి నేను, మా సహచర మంత్రివర్యులు పార్థసారథి గారితో కలిపి అధికారులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాం. ఇప్పటికే అనేక సమీక్షలు చేసి శోభాయమానంగా నవరాత్రుల ఉత్సవాలు, ఆ దేవీ నవరాత్రుల్ని చాలా గొప్పగా నిర్వహించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనలు, ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులైన శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసన మండలి సభ్యులు, అలాగే మంత్రివర్యులు అందరితో కలిసి అనేక ఏర్పాట్లు చేశాం. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా ప్రారంభమయ్యాయి. నిన్న సాయంత్రానికి అన్నీ పూర్తి చేసి ఈరోజు దర్శనాలకి భక్తుల్ని బయట నుంచి, ఇక్కడ నుంచి స్థానికంగా ఉన్న వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈరోజు హోల్డింగ్ ఏరియాస్ అని పెట్టి ఎవరు ఎక్కువ జనాభా వచ్చినా హోల్డింగ్ ఏరియాల్లో ఉండి క్యూ లైన్లలోకి వచ్చేటట్లు, అలాగే విఐపీలు కూడా కిందనే తమ కార్లు దేవస్థానం పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసినటువంటి వాహనాలు ఉన్నాయి. విఐపీలు కూడా అక్కడికి వచ్చి ఈ యొక్క పున్నమి ఘాట్ దగ్గర కానీ మరొక ఘాట్ దగ్గర కానీ ఆ వాహనాలు ఉంటాయి. అక్కడ దిగిన తర్వాత అక్కడనే వాళ్ళకి ఇక్కడ విఐపి దర్శనానికి సంబంధించిన టోకన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దేవస్థానం నిర్వహించినటువంటి కార్లలోనే పైకి తీసుకొచ్చి వాళ్ళకి దర్శనాలు చేయించి మళ్ళీ తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా విఐపీల దర్శనం సామాన్య భక్తులకి ఆటంకం కలగకూడదని అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాం.
ఏర్పాట్ల విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా రామనారాయణ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా చేశారని చెప్పేసి మొట్టమొదటి రోజే, ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి నేను అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉన్నాను, ఏర్పాట్లో చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. భక్తుల సౌకర్యార్థం వాళ్ళకి కావాల్సిన సమస్యల్ని, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పాసులు కానివ్వండి, సమాచారం కానివ్వండి, అనేక ప్రాంతాల్లో అంటే కలెక్టర్ దగ్గర కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ మొత్తం సమాచారం తెలుసుకుంటానికి, పాసుల గురించి సంప్రదించడానికి మంచి ఏర్పాట్లు మంత్రి గారి నాయకత్వంలో చేశారు.